బొబ్బర్లతో గారెలు అయితే చేసేసుకుందామా? దానికోసం మనము బొబ్బర్లు తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. బాగా నానిన బొబ్బర్లని గ్రైండ్ చేసేసుకొని దానిలోని అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని మనకి ఎంత సైజ్ గారె కావాలో ఆ సైజులోని గారెలు అయితే వేసేసుకోవడమే. మనం గారెల పిండి ఎంత పల్చగా ఒత్తితే అంత బాగా, అంత క్రిస్పీగా గారెలు అనేవి వస్తాయి. ఇప్పుడు వేడివేడిగా మరుగుతున్న నూనెలోని మనం ఒత్తుకున్న గారెలు అనేవి ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. ఇవి మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి గారెలు అయితే. మేము అప్పుడప్పుడు ఈ బొబ్బర్లతో గారెలు అయితే చేసుకుంటూనే ఉంటాము. ఎందుకంటే మా సైడ్ ఎక్కువగా బొబ్బర్లు అనేవి పండిస్తూ ఉంటారు. చాలా దిక్కల అలసందలని కూడా అంటారు. కానీ మేమైతే నాటు బొబ్బర్లతోనే గారెలు కానీ లేదంటే బొబ్బర్లతోనే పప్పు కూడా చేసుకొని తింటామన్నమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారు? చేస్తూ ఉంటే కమెంట్ చేసేసేయండి. గారెలు అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. దీనికి కాంబినేషన్గా నాటుకోడి పులుసు అయితే అద్దరిపోద్ది అంతే. Bye bye, subscribe please.